హాయ్ అండి, అందరికి నమస్కారం అండి. ఈరోజు hair oil తయారు చేస్తున్నాను. కలబంద గుజ్జండి, కొంచెం మిక్సీ పట్టేసుకోవాలి. పీసుల్లాగా వేస్తే తొందరగా మరగదని నేను ఇట్లా మిక్సీ పట్టుకున్నానండి. జ్యూస్ తీసుకున్నాను. నా దగ్గర అయితే ప్రస్తుతానికి ఇదే నువ్వుల నూనె ఉందండి, హాఫ్ కేజీ తీసుకుంటున్నాను. నూనె వేసుకుంటున్నానండి. మా పాప చేస్తుంది ప్రస్తుతానికి, మా పాప చేత చేయిస్తున్నాను. కొబ్బరి నూనె కూడా వేసుకోవచ్చు, కానీ నువ్వుల నూనె వేస్తున్నా. మొత్తం పోసాయమ్మా, మొత్తం పోయి.
వేపాకు, మందారాకు, అలోవెరా, గోరింట.
గోరింట కదమ్మా, కరివేపాకు అది.
ఇది కరివేపాకు, ఇది గోరింటాకు, తులసి, పారిజాతం, ఇవి మందార దానిమ్మ మొగ్గలు, ఇవి
పక్కన తులసి, తర్వాత ఇది పారిజాతం ఆకులు, దానిమ్మ, తర్వాత ఉసిరి, తర్వాత మెంతులు.
ఉసిరి, మెంతులు,
అయితే ఉసిరి మెంతులు పౌడర్ చేసి పెట్టుకున్నాను అండి నేను. పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఇందులో పారిజాతం ఆకులు ఏంటంటే కొంచెం నెత్తి పేనుగొరుడు కూడా, పేనుగొరుడు నా చుండు కూడా పనిచేస్తుందండి. అందుకే పారిజాతం ఆకులు వేసుకుంటున్నాను. అండి కావాల్సిన పదార్థాలు నూనె ఆయిల్ తయారు చేసుకోవడానికి. ఈ ఆయిల్ వల్ల హెయిర్ అనేది బ్లాక్ అవుతుందండి, వైట్ హెయిర్. ఒక్కొక్కటి వేసుకోవాలండి. ఆయిల్ మరిగింది కదా. ఇది వేప పుల్ల వాడుతుందండి కలపడానికి. తర్వాత మందార ఆకులు వేసుకున్నాను.
గోరాకు, తులసి, పారిజాతం, దానిమ్మ మొగ్గలు.
మెంతులు, తర్వాత ఉసిరి గింజలు అండి. ఉసిరి తొక్కలు ఉంటాయి కదా, పై తొక్కలు ఎండబెట్టిన పౌడరు,
ఈ ప్రాసెస్ మొత్తం అంతా లో ఫ్లేమ్లో చేసుకోవాలి. స్లోగా వీటిని మరగనివ్వాలి.
అలోవెరా జెల్ అండి. ఇవి మంచి సుగంధ వాసన వస్తాయండి. నేను ఇవే మర్చిపోయాను. ఇవి వట్టి వేర్లు అండి. నేను ఒక బాక్స్ నుండి తెచ్చిపెట్టుకున్నాను. వట్టి వేర్లు ఇవి వేసుకోవాలండి. కచ్చూరాలండి, కచ్చూరాలు అంటారు, ఆయుర్వేద షాప్లో దొరుకుతుంది. వీటిని నేను పౌడర్ చేసి పెట్టుకున్నాను. కచ్చూరాల పొడి, ఎందుకంటే మర్చిపోతానని నేను ఇది రాసి పెట్టుకున్నాను.
పొడి ఇది ఒక స్పూన్ యాడ్ చేసుకోవాలి మనం తీసుకున్న ఆయిల్ క్వాంటిటీకి. ఇవి వట్టివేర్లు.
నూనె రెడీ అయిందండి. మాడిపోయిన వాసన వస్తుంది.